10వ తరగతి గణితం త్రికోణమితి పేజ్ నెంబర్ 292 అభ్యాసం 11.4 question number 5. 1 by cos theta minus cos theta is equal to tan theta into sin theta అని చూపండి. ఇందులో మనం LHS తీసుకుందాం. LHS is equals to 1 by cos theta minus cos theta. ఈ రెండింటికి మనం కాసా చేసినట్లయితే కాస్ టీటా వస్తుంది. కాసాగు కాస్ టీటా ఇక్కడ 1 వస్తుంది. 1 మైనస్ ఈ cos theta into cos theta ఏమవుతుంది? Cos square theta. ఇక్కడ 1 మైనస్ కాస్ స్క్వేర్ టీటాను ఇక్కడ మనకు సర్వ సమీకరణం అంటే సైన్ టీటా కాస్ టీటాకు సంబంధించి sine square theta plus cos square theta is equal to 1 కదా. ఈ కాస్ స్క్వేర్ టీటా అటు పంపించినట్లయితే ఏమవుతుంది? Sine square theta is equal to 1 minus cos square theta. అంటే ఈ 1 మైనస్ కాస్ స్క్వేర్ టీటా బదులు ఏమని రాసుకోవచ్చు మనం? సైన్ స్క్వేర్ టీటా అని రాసుకోవాలి. ఆ విధంగా రాసినట్లయితే sine square theta by cos theta. ఈ సైన్ స్క్వేర్ టీటాను మనం ఏ స్క్వేర్ అంటే ఏ ఇంటూ ఏ అని రాసుకోవచ్చుగా. అంటే a square is equal to a into a. అదేవిధంగా మనం ఈ సైన్ స్క్వేర్ టీటాను sine theta into sine theta అని రాసుకుందాం. Sine theta into sine theta by cos theta. ఈ sine theta by cos theta ఏమవుతుంది? ట్యాన్ టీటా అవుతుంది ఇంటూ ఈ సైన్ టీటా. ఇది ఆర్హెచ్ఎస్కి సమానం కాబట్టి thank you for watching. Please subscribe my channel.